కలెక్టర్ గారికి హార్టికల్చర్ వాళ్ళకి విద్యార్థర్ మినిస్టర్ గారికి నిన్నటి రాత్రి అకాల వర్షణంతో చూడండి ఏమైందో పరిస్థితి రైతు ఏమైపోతాడో మన స్పందించాలా పెద్ద ఒడుగురులో కొండుపల్లి యాడిగి మండలం పెద్ద మేఘలపల్లి చిన్న పెద్దపప్పు చిన్నపప్పులు గాల్లదిన్నె ధర్మాపురం వరదాయపల్లి ముచ్చకోట షేక్పల్లి కొట్టాలపల్లి కమ్మవారపల్లి సోములుపల్లి జే కొత్తపల్లి అమలు పసలూరు చింతలపల్లి చిక్కేపల్లి తిమ్మంజరు నారాపురం లో ఇదేండి పరిస్థితి ఇది పరిస్థితి కలెక్టర్ గారు మంచి వాళ్ళు మీరు చాలా ఇంట్రెస్ట్ గా ఈ అరటి చెట్ల కోసం అరటి రైతు కోసం బాగా పాటు పడుతున్నారు ఇంకా అలా చూసుకుంటే పుట్లూరు మండలం ఎల్లనూరు మండలం కూడా బ్రహ్మాండమైన నష్టం జరిగింది కాబట్టి మాకు అంతో ఇంతో కలెక్టర్ మీద నమ్మకం ఉంది ఎందుకంటే ఆయన వచ్చినప్పటి నుంచి రైతాంగం కోసం మననే స్విట్జర్లాండ్ వస్తే కూడా పాపం ఇక్కడ మా తాడి బదుర్కి వచ్చి ఆయన చాలా కష్టపడ్డాడు కానీ ఈ పొద్దు రైతులు ఈ స్థితికి వచ్చారు దీన్ని ఎలా అయినా కానీ మీరు కలెక్టర్ గారు దయచేసి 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 ఆదుకోండి మీరు ఆదుకోకపోతే చాలా మంది ఊరేసుకునే పరిస్థితిలో వచ్చినారు మీరు పైకి రిపోర్ట్ పంపండి హార్టికల్చర్ వాళ్ళు ఎక్కడున్నారో మాకు తెలియ తెలియదు మీరు వచ్చే నివేదిక చేసి కలెక్టర్ గారికి పంపించి అక్కడి నుంచి పైకి పంపించి దీన్ని ఆదుకోవాలి దయచేసి లేదంటే పెట్టుబడులు పెట్టినారు అప్పులు చేసినారు మరి అకాల వర్షంతో మొత్తం నాలుగు మండలాల్లో దెబ్బలు తిన్నాయి అటునే ఎల్లనూరు పుట్టూరు మండలంలో కూడా చాలా బీభత్సం జరిగింది దయచేసి చేతులు జోడించి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తానా మరి రైతాంగాన్ని ఆదుకోండి అరిటే కాదు మొక్కజొన్న కూడా అరిటే కూలీదండి మొక్కజొన్న ఎంతసేపు చెప్పండి సార్ కలెక్టర్ గారు ప్లీజ్ వి హోప్ ఇన్ యూ ఎందుకంటే మీరు వచ్చినప్పుడు నేను చూస్తున్నాం రైతాంగం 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 అంటున్నారు కాబట్టి ప్లీజ్ సార్ దయచేసి ఏదో చేయండి లేకపోతే చాలామంది ఊరేసుకుంటారు రైట్ సార్ థ్యాంక్ యూ సార్